Kashmir అంటేనే స్వర్గాన్ని తలపిస్తుంది. మంచుతో కప్పేసిన హిమాలయ పర్వతాలు, పచ్చిక భూములు, లోయలతో కూడి ఉంటుంది. ఈ అందాల జాబితాలోకి మరో సుందరమైన ప్రదేశం వచ్చి చేరింది. అదే చీనాబ్ వంతెన. ఈ ఆర్క్ బ్రిడ్జ్ వద్ద చీనాబ్ అందాలు, పర్వతాలపై మంచు సెగలు చూస్తే మైమర్చిపోవడం మనవంత అవుతుంది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఈ రైల్వే బ్రిడ్జి ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. ఈఫిల్ టవర్ కంటే ఎత్తైన ఈ బ్రిడ్జిపై ఇక రైళ్లు చిక్కుబుక్కుమంటూ పరుగులు పెట్టడానికి రెడీగా ఉన్నాయి. తాజాగా ఓ ఇంజిన్ తో రైల్వే శాఖ ట్రయల్ రన్ కూడా నిర్వహించింది. కాశ్మీర్ ను దేశంలోని ఇతర ప్రాంతాలతో కలిపేందుకు ఈ బ్రిడ్జి అత్యంత కీలకమైంది. భారత్ ఇంజనీరింగ్ సత్తా ఏంటో ప్రపంచానికి చాటి చెప్పనుంది. అయితే ఈ చినాబ్ నదిపై ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. ఆ విశేషాలంటూ ఈ స్టోరీలో చూద్దాం. కాశ్మీర్ లేకుండా భారతదేశాన్ని ఏమాత్రం ఊహించలేం. కానీ ఈ కాశ్మీర్ను, భారత్ను ఓ నది వేరు చేస్తుంది. కాశ్మీర్కు వెళ్లాలంటే ఆ నది తప్పకుండా దాటాల్సిందే. ఆ నది పేరు చినాబ్. హిమాచల్ ప్రదేశ్లోని లాహౌల్ స్పితి జిల్లాలోని ఎగువ హిమాలయాల నుంచి జమ్మూ కాశ్మీర్ మీదుగా ప్రవహించి పాకిస్తాన్లోని పంజాబ్లోకి ప్రవేశిస్తుంది.
ఇది పాకిస్తాన్కు కూడా అత్యంత కీలకమైన నది. ఈ నదిని భారత్ అడ్డుకుంటే పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రం ఎడారిగా మారడం ఖాయం. ఈ చినాబ్ నదిపై ఇప్పటికే ఉన్న వంతెన స్థానంలో కొత్త బ్రిడ్జి నిర్మాణానికి రైల్వే శాఖ పూనుకుంది. ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైలు మార్గాన్ని కలిపేందుకు చీనాబ్ నదిపై భారీ వంతెనను నిర్మించనున్నట్లు రెండు వేల రెండులో రైల్వే శాఖ ప్రకటించింది. ఈ మార్గంలో రైల్వే ట్రాక్ నిర్మించడమంటే ఎంతో సవాలుతో కూడుకుంది. ఇక్కడి వాతావరణం ఎంతో ప్రతికూలంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో ముంబైకి చెందిన ఆఫ్కాన్స్ అనే సంస్థ టెండర్ను దక్కించుకుంది. రియాజీ జిల్లాలో బకల్, కౌరీ మధ్య నిర్మిస్తున్న ఈ వంతెను పనులను రెండు వేల నాలుగులోనే ప్రారంభించింది. ఈ ప్రాజెక్టును అప్పటి వాజ్పేయి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కానీ చీనాబ్ నది ప్రాంతంలో అతి వేగంగా వీచే గాలులతో ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని వంతెన నిర్మాణాన్ని రెండు వేల ఎనిమిదిలో నిలిపివేశారు. రెండు వేల పదిలో మళ్లీ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. విపరీతమైన వాతావరణ కారణాల రీత్యా మళ్లీ నిలిచిపోయింది. అయితే నరేంద్ర మోదీ ప్రధాని అయ్యాక కశ్మీర్పై ప్రత్యేక దృష్టి సారించారు. ఉగ్రవాదాన్ని అంతమొందించి అక్కడి ప్రజలకు అభివృద్ధిని చూపించాలి అని భావించారు. అందులో భాగంగా నిలిచిపోయిన చినాబ్ నది వంపు వంతెన నిర్మాణంపై దృష్టి సారించారు. అన్ని రకాలుగా పరిశీలించిన తరువాత రెండు వేల పదిహేడులో మళ్లీ బ్రిడ్జి నిర్మాణం ట్రాక్ మీదకు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలోగా ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేయాలని రైల్వే శాఖ లక్ష్యంగా పెట్టుకుంది. కానీ ప్రాజెక్టును అత్యంత ఎత్తులో నిర్మించాల్సిన కారణంగా వంతెన పనులు నెమ్మదించాయి. అంతలోపు కరోనా మరోసారి బ్రిడ్జి నిర్మాణంపై దెబ్బకొట్టింది.
రెండు వేల రెండులో పనులు మళ్లీ ఊపందుకున్నాయి. చీనాబ్ నదిపై పదమూడు వందల పదిహేను మీటర్ల పొడవున ఈ వంతెన నిర్మించారు. సముద్ర మట్టానికి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇది ప్రపంచ వింతల్లో ఒకటైన ఈఫిల్ టవర్ కంటే ముప్పై ఐదు మీటర్ల ఎత్తులో ఉంటుంది. సలాల్ ఏ దుగ్గా రైల్వే స్టేషన్లను కలుపుతూ దేశం గర్వించదగిన రీతిలో ఈ వంతెనను ఇంజనీర్లు నిర్మించారు. కత్రా బనీహాల్ మధ్య నూట పదకొండు కిలోమీటర్ల దూరాన్ని తగ్గిస్తుంది. మొత్తం పద్నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలతో నిర్మించిన బ్రిడ్జి ప్రస్తుతం ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. తాజాగా ఈ బ్రిడ్జిపై ట్రయల్ రన్ను రైల్వే శాఖ విజయవంతంగా నిర్వహించింది.
చినాబ్ రైల్వే బ్రిడ్జి మీద తొలిసారి పూర్తి స్థాయిలో రైలు పరుగులు పెట్టింది. ట్రయల్ రన్ను విజయవంతంగా నిర్వహించారు.
సోషల్ మీడియాలో కేంద్ర మంత్రులు తమ ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. అయితే ఈ chenab bridge ప్రత్యేకతలు ఏంటి?
చినాబ్ రైలు వంతెన ఉక్కుతో వంపు ఆకారంలో నిర్మించారు. భారతదేశంలో ఇలాంటి బ్రిడ్జిని నిర్మించడం ఇదే తొలిసారి. ఇక కశ్మీర్లోని చలి తీవ్రత నేపథ్యంలో మైనస్ పది నుంచి నలభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు తట్టుకునేలా నిర్మించారు. ఈ వంతెన నిర్మాణాన్ని మొత్తం ఇరవై ఎనిమిది వేల ఆరు వందల అరవై మెట్రిక్ టన్నుల ఉక్కును వినియోగించారు. వంపుతో పాటు పదిహేడు స్తంభాలపై బ్రిడ్జిని నిర్మించారు. వంపు నిర్మాణం బరువు పదివేల ఆరు వందల పంతొమ్మిది మెట్రిక్ టన్నులు ఉంది. రైళ్లు గంటకు వంద కిలోమీటర్ల వేగంతో వెళ్లినా తట్టుకునే సామర్థ్యం దీనికి ఉంది.
ఇక రిక్టర్ స్కేల్పై ఎనిమిది తీవ్రతతో భూమి కంపించినా ఈ వంతెన సైతం తట్టుకోగలదు. కశ్మీర్ అంటేనే ఉగ్రవాదులకు అడ్డా. ఈ నేపథ్యంలో తీవ్రమైన పేలుళ్లను కూడా తట్టుకునేలా స్ట్రాంగెస్ట్ వంతెనను నిర్మించారు. రెండు వందల అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినా ధీటుగా నిలబడగలదు. నూట ఇరవై ఏళ్ల జీవితకాలం ఉండే ఈ వంతెన మొత్తం తొంభై మూడు డెక్ విభాగాలుగా కలిగి ఉంది. ఒక్కో డెక్ ఎనభై ఐదు టన్నుల బరువు ఉంటుంది. ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జి చైనాలో ఉంది. దీన్ని షబాయి రైల్వే వంతెన అంటారు. ఈ బ్రిడ్జిని చీనా వంతెన అధిగమించింది. గుయిజౌ ప్రావిన్స్లో బిపాన్జియాంగ్ నదిపై రెండు వందల డెబ్బై ఐదు మీటర్ల ఎత్తులో ఈ బ్రిడ్జిని చైనా నిర్మించింది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఈ వంతెన ఎనిమిదో వింతగా నిలవనుంది అని రైల్వే అధికారులు తెలియజేశారు. ఈ బ్రిడ్జి ఇంజనీర్ల ప్రతిభకు అద్దం పడుతుంది అని వంతెన పనులను పరిశీలించిన తర్వాత రియాసీ డిప్యూటీ కమిషనర్ విశేష్ మహాజన్ పేర్కొన్నారు. ఈ బ్రిడ్జి నిర్మాణం ఈ ఏడాది చివరికల్లా పూర్తయి సేవలు అందుబాటులోకి రానున్నట్లు తెలుస్తోంది.